కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని హయగ్రీవ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో స్కూల్ కరెస్పాండెంట్ బొమ్మిశెట్టి సుకుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు ఒక్క చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా ముందుండేందుకు స్కూల్ యాజమాన్యం కృషి చేస్తుందని, దానిలో భాగంగానే ఈ నెల పదహారవ తేదీ జరిగిన జిల్లా స్థాయి రగ్బీ పోటీల్లో మా స్కూల్ విద్యార్థులు పన్నెండు మంది ఎంపికవడం సంతోషంగా ఉందని, అక్టోబర్లో కర్నూలులో జరగబోయే రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీల్లో కూడా మా విద్యార్థులు పాల్గొనడం జరుగుతుందని అన్నారు. అలాగే ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నెల్లూరులో జరగబోయే కరాటే పోటీల్లో కూడా మన స్కూల్ విద్యార్థులు పదిహేను మంది పాల్గొనడం జరుగుతుందని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులను ప్రోత్సహించి విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో school principal Bommisetty Vamshipriya, A O Manduri Vamsi, P T master Vamsi, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో ఉన్నటువంటి హయగ్రీవ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరస్పాండెంట్గా ఒక చిన్న విన్న- విన్నపం చేస్తున్నాను. అందులో భాగంగా గత ఈ నెల పదహారు తేదీ జరిగినటువంటి జిల్లా స్థాయి రగ్బీ క్రీడలో మన స్కూల్ నుంచి అత్యధికంగా పన్నెండు మంది దాంట్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా అండర్ సెవెంటీన్, అండర్ ఫోర్టీన్. దీంట్లో ఎనిమిది మంది బాలికలు అండర్ సెవెంటీన్ కింద సెలెక్ట్ అయినారు. Remaining four four members boys అయితేవి under ఫోర్టీన్కి select జరిగింది. వీళ్ళంతా కూడా అక్టోబర్లో జరగబోయేటువంటి రాష్ట్ర స్థాయి ఆ, పోటీలలో, రేపు జ- ఎక్కడంటే కర్నూలులో జరగబోయేటువంటి పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చినటువంటి ముఖ్యంగా మా పీటీ మాస్టర్ వంశీ గారికి, ఆ, మిగిలిన స్టాఫ్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ నెల ఇరవై ఒకటి తేదీ అంటే కమింగ్ సండే రోజు ఆ, కరాటేలో కూడా మన కాంపిటీషన్ జరగడం జరుగుతున్నాయి. దాని నుంచి కూడా మన స్కూల్ నుంచి కూడా దాదాపు ఒక పదిహేను మంది పిల్లల్ని మనము సెలెక్ట్ చేసి పంపిస్తున్నాము. వాళ్ళందరూ కూడా ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ చేయాలని వాళ్ళందరూ ముందుగా ఆల్ the best చెప్తున్నాము. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, మన హయగ్రీవ స్కూల్లో కేవలం చదువునే కాకుండా క్రీడలలో కూడా ముందుండాలి అనే కాన్సెప్ట్తో మా మేనేజ్మెంట్ నుంచి ఎంతవరకు సపోర్ట్ చేయాలో, ఫైనాన్షియల్గా కావచ్చు, వాటెవర్ ఎలాగైనా సరే మేము సపోర్ట్ చేసి పిల్లలకి అన్ని విధాలుగా మేము వాళ్ళ భవిష్యత్తు ఇవ్వాలని ముందుగా జాగ్రత్తగా అనుకుంటున్నాము. ఈ అవకాశాన్ని పేరెంట్స్ తరఫున కూడా మాకు సపోర్ట్ కావాలి కాబట్టి మీ వైపు నుంచి ఎటువంటి అభ్యంతరాలు కానీ ఎటువంటి సపోర్టింగ్ వర్డ్స్ ఉన్నా కూడా మాకు తెలియచేయండి. మీ పిల్లల్ని కూడా మేము ఎంత దూరం పంపించి మేము మా ఖర్చులతో అన్ని చూసుకుంటామని తెలియజేస్తున్నాము. నమస్కారం.